అది well shot, well shot, good shot.
కొంచెం వీడియో వీడియో.
తెలంగాణ చౌరాస్తాలో ఈరోజు పది సంవత్సరాల రాక్షస పాలన నుండి మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మంద విముక్తి పొంది ఈరోజు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఈరోజు కొత్త హోలీ, మాకు కొత్త పండుగ ఇది. యావత్ ప్రపంచ దేశాల్లో మన భారతీయులు మనం అందరం కలిసి ఈ పండుగ జరుపుకుంటున్నాం. మన ఈరోజు పాలమూరు జిల్లాలో B C J A C joint action committee అనే ఒకటి కమిటీని ఈ పండుగ సందర్భంగా బీసీలకు న్యాయం చేయాలని, బీసీలకు రాజ్యాధికారం రావాలని, బీసీలకు సామాజిక న్యాయం జరగాలని పోరాడతామని, అదేవిధంగా బీసీలకు ఆర్థికంగా విద్యాపరంగా ముందుకు పోవాలని వాళ్ళందరికీ మేము సహాయ సహకారాలు అందించి రాజకీయ శ్రేణులని ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ తెలంగాణ చౌరస్తాని బి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా బీసీ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది.
కోరుకుంటాం, పోరాడతాం మేము.
ధన్యవాదాలు మీడియాకు.
వచ్చే ఒక్క ప్రత్యేకంగా ఫస్ట్ వచ్చే హోలీకి మేము చాలా సంతోషపరంగా పాలమూరు ప్రజలు మొత్తం చేసుకుంటున్నాము. అందుకు సంబంధించి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీలు ఎక్కువ ఉన్నాం కాబట్టి బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. తొందరలోనే ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి దాని కార్యాచరణ మొత్తం మేము చెప్తాము మీకు. ఈ బీసీలకు రాజ్యాధికారం కొరకై ఈ బీసీ జేఏసీ పోరాడుతుంది. ఈ ఈ సందర్భంగా మేము ఒక రాక్షస పాలన అంతం చేసి ప్రజలకు నియంతృత్వం మొత్తం పోయి స్వేచ్ఛ వాయువులోకి మేము అందరం ఉన్నాము. అందుకు సంబంధించి ఈ మొదటిసారి వచ్చిన హోలీ పండుగని చాలా ఆనందోత్సవాలతో జరుపుకుంటున్నాము. హోలీ!
నేను వీడియో తీస్తున్నాను, కొద్దిగా అందరు ఇట్లా పూసుకుంటూ ఉండండి.
Audio Jungle.